నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. అనకాపల్లి పట్టణంలోని గవరపాలెం శ్రీ గంగపరదేశమ్మ ఆశ్రమ ప్రాంగణంలో అఖండ దీపారాధన దేదీప్యమానం చేసింది. S D group chairman Gurubhavani Kandregula Sriram, Gurubhavani Maddala Srinu ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గమ్మ ముప్పై ఒకటవ చండీయాగ మహోత్సవాలలో భాగంగా ఆ శ్రీ గంగపరదేశమ్మ ఆశ్రమ ప్రాంగణంలో వివిధ దేవతామూర్తుల ఆకారాలలో దీపారాధనకు ఎస్డి గ్రూప్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్, సంతోష్ కుమారి దంపతులు జ్యోతి ప్రజ్వలన గావించారు. ఇలాంటి మహోన్నతమైన కార్యక్రమాలు చేయటం వల్ల ప్రజల్లో భక్తిభావం అలవడుతుందని భక్తులు అన్నారు. ఇక్కడికి వచ్చిన భక్తులు దీపారాధనలో పాల్గొని ఎంతో ఆనంద పర్వం తొక్కారు. ఈ కార్యక్రమంలో భవానీ భక్తులు, మహిళలు, శ్రీ గంగపరదేశమ్మ ఆశ్రమ భవానీ భక్తులు పాల్గొన్నారు.
గురుగారు తీసుకో, బాగా గురుగారు క్లోజప్ వేసుకోమ్మా, కొంచెం తిరగండి, క్లోజప్ వేసుకో. ఆ తెల్ల హెయిర్ అంతా బ్లాక్ హెయిర్ చేసి, ఎందుకంటే మా ఊరికి మళ్ళీ వైట్ హెయిర్ నచ్చదు.
కొద్దిగా ఎలా వెనక్కి.
ఓకే, దాన్ని కూర్చో కూర్చో.
ఒకసారి.
నేను ఇలా చూడండి
అని ఒకసారి నించున్నాను ఒకసారి.
సతీష్ అంకుల్.
ఓమని వెలిగించండి అమ్మ, అవి వెలిగించండి, అవి వెలిగించండి, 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 వెలిగించేసి ఇక ఆ లైట్ అయిపోయింది.
రాయి పెట్టేస్తున్నారా? మామూలుగా క్లాతే ఉన్నది ప్రజెంట్. బియ్యం పెడతారు. మహాగణాధిపతి.
నమః. ఓం శివాయై నమః. ఓం శ్రీ దుర్గాయ నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం శ్రీ దుర్గాయ నమః. ఓం కాలసంహార్త్యై నమః. ఓం కాలక్రోధ వివర్జితాయై నమః. ఓం శంకర్యై నమః. ఓం శాంభవ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం చంద్రసూర్యగ్నిలోచనాయై నమః. ఓం సృజనాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం శుభాయై నమః. ఓం చంద్రార్ధమస్తకాయై నమః. ఓం భరత్యై నమః. కామిన్యై నమః. ఓం కమలాలయాయై నమః. ఓం కాత్యాయిన్యై నమః. ఓం ఓం రౌద్ర్యై నమః. ఓం చంద్రార్ధపర్వతాయై నమః. ఓం జ్యేష్ఠాయై నమః. ఓం ఓం శుభ్రాయై నమః. ఓం రూపాయై నమః. ఓం మాత్రాయై నమః. ఓం నిరాకాయై నమః. ఓం భూతాత్మికాయై నమః. ఓం భూతమాత్రే నమః. ఓం భూతేశాయై నమః. ఓం స్వాదనారిమధ్యగతాయై నమః.
ఓమైనా వెలిగించండి అమ్మ, అవి వెలిగించండి, అవి వెలిగించండి, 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 వెలిగించేసి ఇక ఆ లైట్ అయిపోయింది.
నమః. ఓం గుణత్రయ వివర్జితాయై నమః. ఓం సర్వజ్ఞానప్రదాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం సర్వసంహారకారిణ్యై నమః. ఓం ధర్మజ్ఞానాయై ఓం కాలసంహార్త్యై నమః. ఓం కాలక్రోధ వివర్జితాయై నమః. ఓం శంకర్యై నమః. ఓం శాంభవ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం చంద్రసూర్యగ్నిలోచనాయై నమః. ఓం సృజనాయై నమః. ఓం యోగి గమ్యాయై నమః. ఓం యోగి ధ్యేయాయై నమః. ఓం.